హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చెప్పు సోను, నువ్వేమన్నా చెప్పాలా? చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోండి.
<laughs> ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. మాకు ఎగ్జామ్ డేట్ అయితే ఇచ్చారు. 22nd, ఈ మంత్ 22nd నుంచి అయితే ఎగ్జామ్స్ అనమాట, 4th sem. So ఈ పిల్లలకి ఎగ్జామ్స్ రేపటితో అయిపోతాయి. ఇంకా వీళ్ళనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పంపించేసి నేనైతే చదువుకోవాలి. ఇంకా అసలు టైమే లేదు, ఒక 7 డేస్ ఎంతో ఉంది. 7 డేస్ కూడా కాదు, 7 డేసే అనుకుంటాలే మేబీ. సో ఇంకా నేనైతే మంచిగా చదువుకోవాలి. అస్సలు బుక్కే తీయలేదు నేను, నిజంగా చెప్తాను. ఇంతకుముందు అయితే 2 మంత్స్ ముందే ఆల్మోస్ట్ అన్ని సబ్జెక్టుల సిలబస్ అయితే చదివేసుకుని ఎగ్జామ్స్ టైంలో రివిజన్ చేసుకునేదాన్ని. ఇప్పుడైతే అసలు ఏం లేదు, జస్ట్ నార్మల్గా చూసుకుని వెళ్ళి రాయడమే. ఎలా ఉంటుందో ఏమో కొంచెం భయం వేస్తుంది. అంటే చదవకపోవడానికి రీజన్ ఉంది, కొంచెం నా మైండ్ అనేది అప్సెట్ అయిపోయి అసలు మంచిగా అయితే లేదు. సో మీ అందరికీ తెలుసు కదా, అందుకోసం అనేసి ఇప్పుడైతే పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపిస్తున్నా. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇప్పుడైతే వీళ్ళకి స్నాక్స్ వచ్చి అదేంటి. సో ఫ్రెండ్స్, సోను పాపకైతే ఇప్పుడు నేను పిలకలు వేస్తాను, ఒకసారి చూడండి. మా సోను హాయ్. బొమ్మ, నీ పిలకలు భలే పెరుగుతున్నాయిరా బాబు, ఎంత క్యూట్గా ఉందో, చిన్న చిన్న చీమ పిల్లలాగా ఉంది. అగ పౌడర్ వేసుకోవా? పౌడరు ఆ బయట ఉంటుంది, తీసుకొని రాపో. ఇటు చూడు, ఇటు చూడు, ఒకసారి ఇటు చూడు అమ్మ. ఫ్రెండ్స్, పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను. 7:45కి అయితే వెళ్ళి. సో ఇంక ఇప్పుడైతే ఇంట్లో పని అంతా చేసేసుకోవాలి. కొంచెం ఎండ అంటే కొంచెం టైం అయిందనుకో ఫుల్ ఎండ. ఇప్పటికే ఒంటి గంటకి ఎలా ఎండ కొట్టిద్దో అలా వస్తుందని చెప్పాను కదా. సో ఇంకా మా చిట్టిగాడిని చూపిస్తాను. మా చిట్టిగాడికి ఆకలి అయితే కాలు నాగుతూ ఉంటుంది. చిట్టి కమ్ కమ్, దా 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 దా. ఇంకా చూడు చిట్టి బాయ్, చిట్టి బాయ్. ఇదిగోండి మా చిట్టి బాయ్ వాడు ఏం చేస్తాడు తెలుసా? చెట్లు మొత్తం బీకేస్తాడు. నేను పైనాపిల్ చెట్లు వేసాను చూసారా, అది ఇప్పటికి 100 సార్లు బీకింది, 100 సార్లు వేసిన. అయినా దెబ్బలు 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 పడాలి గుండు పుల్లకి, గుండు పుల్లకి, గుండు పుల్లకి. చిక్కు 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 చిక్కు. చేతులు కరవడానికి వచ్చినాయి అనుకో ఇరుత్తక్కడికి కాళ్ళు చేతులు. సో ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే ఇంట్లో పని అంతా చాలా ఉంది, చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ములక్కాయలు చేద్దామనేసి తీసాను. ఇవైతే 2 వీక్స్ బ్యాక్ తెచ్చినవైతే ఇవి పర్లేదు, బాగానే ఉన్నాయి, బాగా ఎండిపోయినట్టు ఏం లేదు, మంచిగానే ఉన్నాయి. చేద్దామనేసి అని అనుకుంటున్నా. ఈ ఎండాకాలం ములక్కాయలు కూడా అంత మంచిది కాదంట, వేడి చేసిద్దంట.
మా చిట్టుగాడు చూడండి పచ్చిమిరపకాయ నూరుతుంది. చీ అమ్మ. సో నాకైతే అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, ఎందుకంటే ఎగ్జామ్స్ అయితే దగ్గరకు వచ్చేసినాయి. చెప్పాను కదా, నేను ఈ టైంలోపు అన్ని సబ్జెక్టులు అన్నీ మ్యాక్సిమం వీలైతే 4 యూనిట్స్ చదువుతా, లేకపోతే 3 యూనిట్స్, 1 యూనిట్లో ఒక సగం టాపిక్ చదువుతా, 3 యూనిట్స్లో ఒక సగం టాపిక్ అలా చదివి కంప్లీట్ చేసుకొని ఈ టైంలోపు నేను రివిజన్ చేస్తాను అన్ని సబ్జెక్టులు. కానీ నాకైతే ఇప్పుడైతే ఒక్క క్వశ్చన్ బోటనీలో ఎలా ఏం క్వశ్చన్స్ ఉంటాయో కూడా అసలు ఐడియానే లేదు. సో ఇంకా చూసుకోండి నేను ఎలా ప్రిపేర్ అయ్యాను అనేది, ఎలా ఎగ్జామ్స్ రాస్తానో కూడా అర్థం అవ్వట్లేదు. ఇవన్నీ కొంచెం ముదిరిపోయినట్టు అనిపిస్తున్నాయి. నేను సంతలో చిక్కుడుకాయలు ఉన్నాయి, ఎంత అని అడిగితే అర కేజీ 50 రూపాయలు అంట, కేజీ 100 రూపాయలు అంట. అమ్మ వద్దులే అనేసి వచ్చేసిన. కారం పెట్టిద్ది చిట్టి. మళ్ళీ ఒకసారి కడుగుదాం ఆగండి. మా చిట్టుగాడికి దెబ్బలు పడాలి ఫ్రెండ్స్. పిల్లలకైతే నేను దోశలు చేశాను ఫ్రెండ్స్. ఆ దోశలు అయితే పెట్టి పంపించేసాను, వాళ్ళే తింటారు. తిన్నారు ఆల్రెడీ, ఇక్కడ తినేసి చెర్రెండు తినేసి వెళ్ళిపోయారు. చిట్టి ఉల్లిపాయలు అనుకుంటావా? ఓ చిట్టి చిట్టి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పొయ్యి మీద దాటేసాను.
ఫ్రెండ్స్, ఇంకా ఇంట్లో పని అయితే అయిపోయింది, కర్రీ కూడా చేసాను. ఇదిగోండి మా చిట్టిగాడు నేను ఇద్దరం తినేసామన్నమాట. ఇట్రా ఇట్రా. మా చిట్టిగాడు బయట ఎక్కడా ఉండదు ఫ్రెండ్స్, ఇంట్లో అయితేనే ఉంటుంది. సో అదైనా ఏసీ వేస్తేనే మంచిగా హ్యాపీగా బొబ్బు ఉంటుంది అనమాట. సో ఏసీ కూడా వేసాను. ఇప్పుడు వచ్చేసి 12:30, 12 అవుతుంది, 12:30 కూడా అవ్వట్లేదు. సో నేనేం చేస్తున్నానో తెలుసా? యా చదువుకుంటున్నా. సో నేనైతే చెప్పాను కదా, ఇప్పటికిప్పుడో రివిజన్ స్టార్ట్ చేసి ఉండేదాన్ని, ఇంక ఇప్పుడే మొదలు పెట్టాను స్టడీ. ఇంకా రివిజన్ ఎప్పుడవుతుందో ఏంటో అనేసి. సో కొంచెం అయితే భయంగానే ఉంది, కానీ చదువుతుంటే బుర్రలోకి అయితే ఎక్కట్లేదు. సో అందుకోసం అనేసి ఆగిపోతున్నా. లేకపోతే నాకు చదువుకోకుండా ఉండాలని నేను అలా అయితే అనుకోను. ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ రాకపోయినా మోటివేట్ నన్ను ఒకరు చేయాల్సిన అవసరం లేదు, నన్ను నేనే చేసుకుంటా. బట్ కానీ చదివినా ఎక్కట్లేదంటే నేను బాగా డిప్రెషన్లోకి, సో ఇంకా చదివినా కూడా ఎక్కే మైండ్లో అర్థం చేసుకోలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నా. సో అందుకోసం అనేసి ఈ సెమ్కి అయితే నేను హోప్స్ అయితే పెట్టుకోవట్లేదు. ఎందుకంటే నేను చదివినప్పుడే హోప్స్ పెట్టుకున్న ఒక సబ్జెక్ట్ ఆగింది. ఇప్పుడు నేను చదవలేదు కదా, హోప్స్ పెట్టుకుని మళ్ళీ తర్వాత రాకపోతే మళ్ళీ అట్లా బాధపడడం కన్నా వస్తే వచ్చినాయి, రాకపోతే రాలేదని అనుకో. ఈ సెమ్ మట్టికి నేను అలా అంటున్నా. ఇంకా మిగతా సెమ్ములు అయితే అస్సలు నెగ్లెక్ట్ చేయను. ఈ సెమ్ మట్టికి ఫిఫ్త్ సెమ్ నుంచి రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళిపోయి మంచిగా ఏ రోజు వరకు ఆ రోజే అయితే చేసుకుంటాను అనమాట. హాయ్ చెప్పు. హాయ్ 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 చిట్టి. షేకండి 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 అమ్మ షేకండి. Thank you thank you. షేకండి. కరుద్దామని చూసారా, అన్నం పెట్టి పెంచిన భయం లేదు. పెట్టుకో. వద్దు నాన్న, తప్పు తప్పు. ఫ్రెండ్స్, ఇదైతే నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుంది, నా చుట్టూతో ఇలానే కూర్చొని తిరుగుతూ ఉంటుంది వైఫై లాగా. ఆకలి అయిందనుకో వచ్చి నా కాలు నాకడం, నా నైటీని లాగడం అట్లా చేస్తూ ఉంటుంది. చూడండి, నేను చెప్తా ఉంటే ఎలా చూస్తుందో చూడండి. మళ్ళీ చూసింది ఇది. హాయ్ చెప్పు. Hi friends, my name is Chitti, I'm from Sarapaka. చెప్పవే, చెప్పు.
ఈ కుక్క పిల్లకి కొరుక్కొని తినాలి. ఇప్పుడైతే నేను చదువుకుంటున్నాను. ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రెష్ అయ్యి పిల్లల్ని తీసుకురావడానికి అయితే వెళ్తా. 1 లోపు పిల్లల్ని అయితే తీసుకొని రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇంకా నేను ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయాను పిల్లల్ని తీసుకురావడానికి. ఇప్పుడైతే టైం వచ్చేసి 5 మినిట్స్ తక్కువ అయితే 1 అవుతుంది. ఈ 5 మినిట్స్లో నేనైతే స్కూల్ దగ్గర ఉండి తీసుకొని వస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా. మీరైతే వీడియో నచ్చితే లైక్ చేయండి. అదిగోండి, చూసారా చూసారా, అదిగోండి. ఎక్కడికి ఎక్కడికి? నాతో పాటు నేను తీసుకెళ్ళను. నేను వచ్చేసరికి బుక్స్ చించి అక్కడ పెట్టించు, సరేనా? ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే బట్టలు మొత్తం చికాకు చికాకు అయినాయి, మొత్తం మంచిగా చేసేస్తా. ఇంతసేపు కీ కోసం వెతికాను, ఇప్పుడు దొరికింది. తలంతా నొప్పిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మోను వాళ్ళు వచ్చాక మోనుతో అయితే జండు బామ్ రాయించుకుంటా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చదువుకోవడం అయితే అయిపోయింది. ఇంకా 4 అవుతుంది. మోనుని 4:30 లోపు ట్యూషన్కి అయితే పంపించాలి. అలాగే ఇంట్లో పని అయితే చేసుకోవాలి. 2 డేస్ ఉన్నాయి బట్టలు, అవి మొత్తం ఉతికేయాలి. ఎందుకంటే బ్యాక్ పెయిన్తో నేను చెప్పాను కదా సరిగ్గా లేగలేకపోతున్నాను అనేసి. సో అందుకోసం అనేది 2 డేస్కి ఒకసారి అలాగా వాష్ చేసుకుంటున్నా. వాషింగ్ మిషన్ ఉందిలే కానీ అందులో వేస్తే నాకు ఎందుకో ఉతికినట్టు అనిపించట్లేదు. ఇదిగోండి మా సోనుగాడు చూడండి బబ్బుంది, మా మోనుగాడేమో అన్నం తింటుంది. మా సోనుగాడు ఏం వేసుకుందో చూసారా? అది నా నైటీ అనమాట. సో నేను ఇంతసేపు నైటీ మీదే ఉన్నా, మోను వాళ్ళని తీసుకొని రావడం కోసం అనేసి డ్రెస్ వేసుకున్నా. వచ్చిన తర్వాత ఆమె డ్రెస్ ఇప్పేసి ఆ నైటీ వేసుకుంది. నేను వేసుకుంటా ఈ నైటీ అని. ఏంటి అక్క ఈ నైటీ ఇంత బాగుంది భలే ఉంది అనేసి దాని మీదే ఉంది, అట్లనే పడుకుంది. ఇంకా నేను కూడా ఇప్పుడు చదువుకోవడం అయితే అయిపోయింది. బాయ్. నైట్ గింత ఆ నైటీలో సగం కూడా లేదు కానీ నైటీ కావాలంట పిల్లకి. మా చిట్టిగాడికి కూడా ఫుడ్ అయితే పెట్టేసిన, నేను కూడా ఒక ముద్ద తినేసిన. ఈ పిల్ల తినలేదు, వచ్చాక తింటి పెట్టనా అని అంటే వద్దు మమ్మీ నాకు ఇప్పుడు వద్దు అనేసి కొంచెం జావ తాగి పడుకుందనమాట. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? సోను సోను నైటీ బాగుందా? మా మోను ఫ్రెష్ అయిపోయింది ఫ్రెండ్స్ ఇప్పుడు ట్యూషన్ దగ్గరికి. ఇప్పుడైతే అట్లా అనకూడదు, ఈ ఒక్కరోజే, రేపటి నుంచి హాలిడేసే. ఒకసారి పైకి లే సోను.